అమరావతి నిర్మాణానికి 1,00,000 కోట్లు అవసరమవుతాయంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మంత్రి, అంటే కూటమి మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతున్నాడు. ఇక్కడ కేశవ్ గారు చిన్న తప్పుడు మాట మాట్లాడాడు. ఆ 1,00,000 కోట్లు అని చెప్పేసి చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అలా చెప్పింది మన నారా చంద్రబాబు నాయుడు గారే. మన నారా చంద్రబాబు నాయుడు గారే తర్వాత మీ మీడియా ద్వారా చెప్పించారు. అమరావతి నిర్మాణానికి 1,09,000 కోట్లు కావాల్సి ఉంది అనేసి మన మంత్రి గారు, ఇప్పుడు కూడా మంత్రి ఆయన నారాయణ గారు, సెప్టెంబర్ 19, 2018లో ఆయన మాట్లాడడం కూడా జరిగింది. దాన్ని ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో కూడా రాయడం జరిగింది. ఇంకాస్త వెనక్కి వెళ్ళామంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన కూడా అమరావతి నిర్మాణానికి 4 నుండి 5 లక్షల కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారే మాట్లాడాడు. ఒకసారి కావాలంటే మీరు అక్కడ వీడియో కూడా చూడొచ్చు. అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణలో ఏం రాశారంటే, మన రాధాకృష్ణ గారు అమరావతికి సంబంధించి ఏం రాశారంటే హెడ్లైన్ పెట్టి, అమరావతి పూర్తికి 1,00,000 కోట్లు అవసరం ఉంది, రాజధాని అమరావతి పూర్తి నిర్మాణాలకు 1,09,023 కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి మంత్రి నారాయణ వెల్లడించాడు. నిర్మాణాలకు సంబంధించిన డిపిఆర్ సిద్ధమైందని మండలిలో చెప్పాడు. కేంద్రం ఇచ్చినటువంటి 1,500 కోట్లకు సంబంధించి యూసీలు కూడా సమర్పించామన్నారు. నీతి ఆయోగ్ డైరెక్టర్ పరిశీలించి ఈ నిధులను పారదర్శకంగానే ఖర్చు చేశారని కేంద్రానికి లేఖ రాశారు. మరో 660 కోట్లు ఇవ్వాలని చెప్పేసి సూచించారు. కానీ కేంద్రం నుంచే స్పందన లేదు అని చెప్పేసి రాధాకృష్ణ తన కరపత్రికలో రాయడం జరిగింది. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు కూడా మీరందరూ కూడా ఒకసారి అక్కడ పక్కనే వినొచ్చు. ఏం మాట్లాడాడు, 1,00,000 కోట్లు, 4 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు అవసరం ఉందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు తన నోటి ద్వారా మాట్లాడడం జరిగింది. ఒకసారి మీరందరూ కూడా చూడండి.
అమరావతిలో కూడా రోడ్లు వేయండి, డ్రైనేజ్ వేయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించండి, ప్రభుత్వ భవనాలు మాత్రమే నిర్మించండి, ప్రైవేట్ భవనాలు వాళ్ళు నిర్మించుకుంటారు. ఎందుకు 1,00,000 కోట్లు అవుతాయి సార్?
ఫేజ్ 1 55,303 కోట్లు, ఫేజ్ 2 54,000 కోట్లు, మొత్తం కలిసి 1,09,343 కోట్లు. కొత్త రాజధాని అంటే ఊరికే అయిపోదు, కనీసం 4 లక్షల నుంచి 5 లక్షల కోట్లు అవుతుందని ఆ రోజు చెప్పారు.